Hi hello అండి, welcome to Bharu special. నేను మీ భారతి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీ అందరూ కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే నేను చాలా స్పెషల్ రెసిపీ దోశని చూపించబోతున్నానండి. అండ్ అది కూడా ఫుల్ కార్బోహైడ్రేట్స్ అండ్ ప్రోటీన్స్ ఉన్న దోశ అండి. మనం సగ్గు బియ్యం కొర్రలతో ఎప్పుడన్నా దోశని ట్రై చేశారా అండి? మీరు ట్రై చేయలేదా? అయితే చూసేయండి ఇంకా. అండ్ ఈ రెసిపీ చూసే ముందు మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నామంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలానే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా హిట్ చేయండి. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకొని చక్కగా ఒక కప్పు సగ్గుబియ్యం అండ్ అలానే ఒక కప్పు మినపగుండ్లు అండ్ దాంతోపాటు 2 కప్పుల కొర్రలండి. అండ్ ఇంకా దీనిలో రైస్ అయితే అసలు ఏమీ యాడ్ చేయలేదండి. అండ్ సగ్గుబియ్యం అయితే మీరు సన్నవి కానీ లావువి కానీ ఏవైనా కూడా తీసుకోవచ్చండి. వాటిని బాగా క్లీన్ చేసేసుకొని ఒక 4 to 5 hours పాటు చక్కగా ఇలాగా నానపెట్టుకున్న తర్వాత చూసారా ఎంత చక్కగా నానిపోయాయి కదండి. సో వీటిని ఏంటంటే ఇప్పుడు మనం ఒక మిక్సర్ గ్రైండర్లో యాడ్ చేసేసుకొని చక్కగా పప్పు డిప్ అయ్యే వరకే ఇలా కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసేసుకొని సాల్ట్ యాడ్ చేయకుండా మీరు ఇలాగ బ్యాటర్ని అనేది ప్రిపేర్ చేసేసుకోండి. మనకేంటంటే ఇంకో 2 డేస్ ఎక్కువ ఉన్నా కూడా పిండి అనేది పులవకుండా కూడా ఉంటుంది. సో ఇలా వాటర్ని యాడ్ చేసేసుకొని చక్కగా ఇలాగా పిండిని రుబ్బుకొని పెట్టుకోవాలండి. అండ్ మనకి కన్సిస్టెన్సీ కూడా ఏంటంటే మరీ జారుగా కాకుండా మరీ గట్టిగా కూడా కాకుండా రావాలండి. అండ్ ఇలాగా స్మూత్గా ప్రిపేర్ చేసేసుకున్న తర్వాత మనం ఇలా ఒక బౌల్లోకి యాడ్ చేసేసుకోవాలి. పిండిని మొత్తాన్ని కూడా ఇలాగ బౌల్లోకి యాడ్ చేసేసుకున్న తర్వాత ఇంకా వాటర్ ఏమీ ఎక్స్ట్రా యాడ్ చేయకుండా కొంచెం తగినంత సాల్ట్ మాత్రమే యాడ్ చేసేసుకొని చక్కగా ప్యాన్ని హీట్ చేసేసుకొని కొంచెం ఆయిల్ని గ్రీస్ చేసేసి ప్యాన్ మీద ఇలా బ్యాటర్ని స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత దీనిపైన మనకి నార్మల్ దోశకి అప్లై చేసినట్టే ఆయిల్ కూడా కొంచెం అప్లై చేసేసుకొని దీన్ని మాత్రం లో ఫ్లేమ్లోనే కాల్చుకోవాలండి. ఎందుకంటే మనకి మీడియం ఫ్లేమ్ పెట్టుకున్నా హై ఫ్లేమ్ పెట్టుకున్నా కూడా ఇది మనం సగ్గుబియ్యం యూస్ చేసి చేసుకుంటున్నాం కాబట్టి అతుక్కుపోతాయి. సో అందుకని లో ఫ్లేమ్లో అయితే చక్కగా మంచి కలర్ వచ్చి క్రిస్పీగా అండ్ అలానే స్మూత్గా కూడా ఉంటాయండి దోశలు. చూసారా, ఇలాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత చక్కగా మనం దోశని ఫోల్డ్ చేసేసుకొని ప్లేట్లో వేసుకొని చక్కగా పీనట్ చట్నీతో అల్లం చట్నీతో కనుక సర్వ్ చేసుకున్నారంటే టేస్ట్ అద్దరిపోతుందండి. అండ్ మీకు నచ్చితే ఖచ్చితంగా ఇంట్లో అయితే ట్రై చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా తప్పకుండా షేర్ చేయండి. అండ్ మరిన్ని ఇలాంటి టేస్టీ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you for watching. Signing off me Bharati.